ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు గుత్తి పెట్రోల్ బంక్ ఏరియా అండి. ఈస్ట్ ఫేసింగ్లో తక్కువ బడ్జెట్లో హౌస్ అయితే సేల్ వచ్చింది. మీరు చూసేదంతా కూడా మెయిన్ ఎలివేషన్. చూపిస్తాను లోపల కూడా ఎలా ఉంటుందని చెప్పేసి. రెడీ టు మూవ్ హౌస్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఎంట్రన్స్, మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. మనకు ఎంట్రన్స్లో కూడా పిఓపి అయితే ఇచ్చారండి. బయట పార్కింగ్ ఏరియాలో రైట్ సైడ్ ఒక వాష్ ఏరియా ఉంది. ఎంటర్ అవ్వగానే హాలు, హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా, ఫ్లోరింగ్ కూడా గమనించవచ్చు. ఇది హాల్లో పిఓపి అండి. టూ బిహెచ్కే ఇది. Eighteen into thirty six size, one point five cents అయితే వస్తుంది. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది builder. Open kitchen, left side వచ్చేసి మనకు పూజ గది ఇచ్చారు. కిచెన్ కూడా అంతా కూడా చూడొచ్చు. చిన్న ఫ్యామిలీకి అయితే కరెక్ట్ అయితే సెట్ అవుతుంది. ఫస్ట్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. లెఫ్ట్ సైడ్ మీరు సైడ్ వాల్కి ఒక డిజైన్ కూడా గమనించవచ్చు ఎలా ఉందని. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. చూడొచ్చు మీరు. Western model, ready to move house. Work మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంటి ముందు వచ్చేసి మనకు ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. సెకండ్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ కూడా రైట్ సైడ్కి మనకు సైడ్ వాల్కి ఒక డిజైన్ చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి. మంచి ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. టోటల్గా త్రీ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి మెట్ల కింద ఉన్న దాంతో కలిపి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. లొకేషన్ వచ్చేసి గుత్తి petrol bunk, forty five lakhs price negotiation. Kurnool టౌన్లో ఏదైనా ప్రాపర్టీ సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. యాడ్ అయితే ఫ్రీగా అయితే చేస్తాము, ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా.